పెళ్లైన ఆడది ఒక పెళ్లికాని మగాడు కలిస్తే ఎలా ఉంటుందో మనం ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒక చిన్న పట్టణంలో రాజేష్ ఒక కాలేజీ లెక్చరర్. తన జ్ఞానం మరియు వినయంతో అందరికీ పరిచయస్తుడు. అతని తల్లిదండ్రులు లక్ష్మి మరియు ప్రభాకర్ రిటైర్డ్ టీచర్లు. అనాథ పిల్లలకు సహాయం చేసే కుటుంబం కావడంతో రాజేష్ కుటుంబానికి సమాజంలో గొప్ప గౌరవం ఉంది. 15 ఏళ్ల తర్వాత పుట్టిన రాజేష్ అంటే అతని తల్లిదండ్రులకు అమితమైన ప్రేమ. పట్టణం మరోవైపు రాధిక ఒక సున్నితమైన పాఠశాల ఉపాధ్యాయురాలు. తన కుటుంబంతో కలిసి నివసిస్తుంది. ఆమె తల్లిదండ్రులు సీత మరియు ప్రసాద్. వాళ్ళది అగ్రికల్చరల్ బిజినెస్. పేదలకు సహాయం చేసే ఈ కుటుంబం అంటే అందరికీ ఇష్టం. పేద పిల్లలకు చదువుకోవడానికి డబ్బు సహాయం చేస్తూ ఉంటారు. ఒకరోజు సాయంత్రం ప్రభాకర్ మరియు సీత కుటుంబాలు ఒక సామాజిక కార్యక్రమంలో కలుసుకున్నాయి. రెండు కుటుంబాలు పరస్పరం కలిసిన వెంటనే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యాయి. రాజేష్ స్వభావం మరియు రాధిక ఆనందమైన వ్యక్తిత్వాన్ని గమనించిన పెద్దలు వీరు ఒక మంచి జంట అయితే బాగుంటుంది అని అనుకున్నారు. వాళ్ళు అనుకున్న విధంగానే కొన్ని వారాల చర్చల తర్వాత రాజేష్ మరియు రాధికను కలుసుకునే అవకాశం ఇచ్చారు. సాంప్రదాయ వాతావరణంలో మొదటిసారి ఇద్దరూ కలుసుకున్నారు. రాజేష్కి రాధిక యొక్క జ్ఞానం మరియు సింప్లిసిటీ బాగా నచ్చింది. రాధిక కూడా రాజేష్ యొక్క వినయం మరియు సమయానికి తగ్గట్లుగా ఆలోచించడం బాగా నచ్చాయి. పరస్పర ఇష్టాయిష్టాలతో వారిరువురికి పెళ్లి చేయడానికి నిశ్చయించారు. పెళ్లి సాంప్రదాయాల మధ్య కుటుంబ సభ్యుల ఆనందం మరియు హర్షంతో ఘనంగా జరిగింది. లక్ష్మి మరియు సీత వేడుకలను సంతోషంగా నిర్వహించగా ప్రభాకర్ మరియు ప్రసాద్ అతిథులకు సంతోషం కలిగించారు. రాజేష్ మరియు రాధిక జీవితాంతం ఒకరికొకరు తోడుగా ఉంటామని పెళ్లిలో ప్రతిజ్ఞ చేశారు. పెళ్లి తర్వాత రాజేష్ మరియు రాధిక ప్రేమతో కూడిన జీవితాన్ని ప్రారంభించారు. వారి ఉదయాలు కాఫీ నవ్వులతో మొదలవుతాయి. సాయంత్రాలు వారు రోజు గురించి చర్చిస్తూ గడిపేవారు. రాజేష్ రాధిక ఉపాధ్యాయ వృత్తికి గౌరవం చూపడం వారి బంధాన్ని మరింత బలపరిచింది. కొద్ది కాలంలోనే రాజేష్ మరియు రాధికకు కవల పిల్లలు పుట్టారు. ఒక బాబు రిత్విక్, ఒక పాప శ్వేత. వారి ఇల్లు పిల్లల నవ్వులతో నిండిపోయింది. రాజేష్ మరియు రాధిక అనాథల కోసం సాయం చేస్తూ తమ కుటుంబ వారసత్వాన్ని కొనసాగించేవారు. వారు పిల్లలతో అనాథాశ్రమాలను సందర్శిస్తూ ప్రేమను మరియు జీవితం యొక్క విలువను బోధించేవారు. పిల్లలను తల్లిదండ్రుల విలువలు అనుసరించేలా, వారి కుటుంబ వారసత్వాన్ని కొనసాగించేలా వాళ్ళని సిద్ధపరుస్తున్నారు. రిత్విక్, శ్వేత 4 ఏళ్లకు చేరుకున్న తర్వాత రాధిక పనిచేసే పాఠశాలలో చేరారు. తల్లి పాఠశాల టీచర్ కావటం వల్ల పిల్లలు ప్రత్యేకమైన ఆనందాన్ని అనుభవించేవారు. కుటుంబ సమయాన్ని నవ్వుల మధ్య గడిపేవారు. రాజేష్ తనకున్న కొద్ది సమయంలోనే రాత్రులు పిల్లలకు కథలు చెప్పడం, రాధిక పిల్లలతో ఆటలాడటం వంటి చిన్న చిన్న ఆనందాలు వారి బంధాన్ని మరింత బలపరిచేవి.
పిల్లలు 10 సంవత్సరాలు నిండినప్పుడు వారి పుట్టినరోజు పెద్ద ఘనంగా జరిపారు. రాజేష్ మరియు రాధిక తన పిల్లల ఆనందం కోసం ప్రతి చిన్న అంశం జాగ్రత్తగా చూసుకున్నారు. అవి వారి జీవితంలో మంచి జ్ఞాపకాలుగా మిగిలిపోవాలని వారి ఆశ. కొద్ది రోజుల తర్వాత పాఠశాలలో జగదీష్ అనే కొత్త పీఈటీ ఉపాధ్యాయుడు చేరాడు. అతనికి పెళ్లి కాలేదు మరియు రాధిక కంటే చిన్నవాడు. అతను మంచి శరీరాకృతితో ఉత్సాహభరితంగా ఉండటంతో విద్యార్థులకు, టీచర్లకు బాగా దగ్గరయ్యాడు. ఒకరోజు గేమ్స్ పీరియడ్లో రాధిక పిల్లలతో కలిసి రింగాట ఆడుతుండగా జగదీష్ వచ్చి పిల్లలకు ఆట నిబంధనలు వివరించడం ప్రారంభించాడు. రాధిక అతను చెప్పే విధానానికి ఆకర్షితురాలు అయింది. ఆ రోజు ఆమె స్కూలుకు ఆకుపచ్చ చీరలో వచ్చింది. జగదీష్ ఆమె అందాన్ని గమనించి ఆమెతో మాటలు కలిపాడు. తర్వాత వాళ్ళు ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. రోజులు గడుస్తున్న కొద్దీ రాధిక మరియు జగదీష్ మధ్య స్నేహం పెరుగుతూ అదే సమయంలో అనుమానాస్పదంగా మారింది. ఒకరోజు గేమ్స్ పీరియడ్లో జగదీష్ రాధికను రింగాట సరిగ్గా నేర్పుతా అని చెప్పి ఆమెను తరచుగా తాకాడు. ఆమె అసౌకర్యంగా అనిపించినప్పటికీ ఆత్మనియంత్రణ కోల్పోయి అతనితో సాన్నిహిత్యం పెంచుకునుంది. ఇలా వారి స్నేహం అక్రమ సంబంధంగా మరియు ఎంజాయ్మెంట్గా మారింది. రాధిక తన కుటుంబాన్ని, పిల్లల్ని మరచి జగదీష్కి బాగా బానిసగా మారింది. పాఠశాల సిబ్బంది రాధిక మరియు జగదీష్ మధ్య సంబంధం గురించి గుసగుసలు చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఇది ప్రిన్సిపల్ దృష్టికి వచ్చింది. ప్రిన్సిపల్ రాధిక భర్త రాజేష్కి సమాచారం అందించాడు. రాజేష్ తన భార్యను తిట్టి వార్నింగ్ ఇచ్చాడు. కానీ ఆమె అతనిని పట్టించుకోలేదు. క్షణికమైన ఆనందాన్ని కోరుకుంది. ఇప్పటికే సమాజం వారి కుటుంబంపై ఎత్తులు వేయడం ప్రారంభించింది. పిల్లలు కూడా పాఠశాలలో మిగతా పిల్లల చీటింగ్ మాటలకు బలైపోయారు. రాధిక చెడు సావాసాలతో ఆర్థికంగా బలమైన కుటుంబం పరాజయానికి దారితీసింది. ఒకరోజు స్కూలుకి వెళ్ళినట్లు వెళ్ళి రాధిక జగదీష్తో లేచిపోయింది. వాళ్ళిద్దరు ఫొటోస్ ఫేస్బుక్లో కూడా అప్లోడ్ చేసి ఇద్దరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా చుట్టుపక్కల వారందరూ దీని గురించే చెప్పుకునేవాళ్ళు. చాలా సూటిపోటి మాటలు అనడం మొదలుపెట్టారు. ఈ సంఘటనతో రాజేష్ మరియు కుటుంబ సభ్యులు అంతా తీవ్రమైన ఒత్తిడికి లోనై పూర్తిగా కుంగిపోయారు. కానీ పిల్లల గురించి, తన తల్లిదండ్రుల గురించి ఆలోచించి రాజేష్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు జగదీష్ మరియు రాధికకు కౌన్సిలింగ్ ఇచ్చి ఆమెను ఇంటికి పంపారు. రాజేష్ రాధికని క్షమించినప్పటికీ తన మనసుకు అయిన గాయాలని తట్టుకోలేకపోయారు. పిల్లలు తమ తల్లిని పూర్తిగా మారినట్లుగా చూసి చాలా ఏడ్చారు. సమాజం కూడా వారి కుటుంబాన్ని తక్కువగా చూడటం మొదలుపెట్టారు. తన తప్పులపై చింతిస్తూ రాధిక తీవ్ర ఒత్తిడికి లోనైంది. పిల్లలతో మమేకం కావాలని ఎంతగా ప్రయత్నించినా వాళ్ళు ఆమెను తిరస్కరించారు. ఒకరోజు తీవ్రమైన నిస్సహాయతతో రాధిక ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఆమె మరణంతో రాజేష్ మరియు పిల్లలు తీవ్ర ఆవేదనలో మునిగిపోయారు. చివరకు పిల్లలకు తల్లి లేకుండా పోయింది. ఆత్మనియంత్రణ అంటే సెల్ఫ్ కంట్రోల్ లేకపోతే దాని మహత్యం ఎలా ఉంటుందో, కుటుంబాన్ని ఎలా కూలదోస్తుందో ఈ నిజ జీవిత యథార్థ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది. ఒకవేళ రాజేష్ రెండో పెళ్లి చేసుకుంటే పిల్లలని మారుటి తల్లి సరిగ్గా చూసుకుంటుందా? పిల్లల్ని కన్న తల్లి వాళ్ళ గురించి తనకంటే ఎక్కువగా ఆలోచించాలి. కుటుంబం కోసం తీసుకున్న ఆత్మీయమైన నిర్ణయాలు మరియు ప్రేమ, క్షమాభావం జీవితాన్ని నిలబడతాయి. Thank you for watching, friends. Please like, share and subscribe to my channel.